అందరికీ నమస్తే, welcome to Telugu helper YouTube channel. ఈ రోజు మన ఛానల్లో సీనియర్ సిటిజన్ కార్డ్స్కి సంబంధించి ఏదైతే ప్రభుత్వం మార్చి 24న అప్డేట్ ఏదైతే ఇచ్చిందో అదేంట్రా అంటే, ఎవరైతే రాష్ట్రంలో 60 సంవత్సరాలు దాటిన ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో, వృద్ధులు ఎవరైతే ఉంటారో వారికి ఇక మీదట డిజిటల్ రూపంలో, డిజిటల్ కార్డు రూపంలో, అది కూడా మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా దరఖాస్తు చేసుకునే ఆప్షన్ను ప్రభుత్వం కల్పించనుంది అని చెప్పేసి మనకి మార్చి 24, 2025న ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది కదండి. సో దానిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయాల్లో సీనియర్ సిటిజన్ కార్డు అప్లికేషన్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ సచివాలయంలో ఇచ్చినటువంటి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుకి అప్లికేషన్ చేసుకోవడానికి ఏం కావాలి, ఓకేనా, ఏం కావాలి, అదేవిధంగా అప్లికేషన్ ఫీజు ఎంత, అప్లికేషన్ చేసిన తర్వాత ఎన్ని రోజులకి అప్రూవ్ అవుతుంది, ఎవరు అప్రూవ్ చేస్తారు, కార్డు ఎక్కడ పొందాలి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ అధికారిగా నా యొక్క లాగిన్లోనే అప్లై చేసిన ప్రాసెస్ కూడా మీకు లైవ్ డెమో కూడా చూపించడం అయితే జరుగుతుందండి. సో మీరు చేయాల్సిందల్లా ఫస్ట్ టైం మన ఛానల్ కానీ విజిట్ చేసినట్టయితే, లేదా గతం నుంచి మన ఛానల్లో మీరు సబ్స్క్రైబర్గా ఉన్నట్టయితే, తెలుగు కమ్యూనిటీకి, తెలుగు ప్రజలకు రెగ్యులర్గా ఉపయోగపడే ఇంపార్టెంట్ వీడియోస్ అన్నీ కూడా ఈ యొక్క ఛానల్లో మీకు సింపుల్గా లైవ్ ప్రాసెస్లో కానీ విత్ ప్రూఫ్ కానీ చేసి మీ ముందు పెట్టేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క ఎఫర్ట్స్ కానీ మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదా, ఎస్ చేశారనుకుంటున్నాను. సో ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. సో ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు దేనికి పనికొస్తుందిరా అంటే ప్రభుత్వం గతంలోనే తెలియజేసింది. ఒకటి వైద్య సదుపాయాలు. వైద్య సదుపాయాలు అంటే ఆసుపత్రిలో ప్రత్యేక క్యూ లైన్స్ ఉంటాయి చూసారా, వీరికి సపరేట్గా ఈ యొక్క కార్డు ఉన్నట్టయితే ప్రత్యేక క్యూస్ అనేవి క్యూ లైన్లు అయితే ఉంటాయండి. ఓకేనా. నెక్స్ట్ రాయితీలు కూడా ఉంటాయి ఆసుపత్రిలో. ఎవరైతే సీనియర్ సిటిజన్ కార్డు ఇప్పుడు చెప్పబోయే ప్రాసెస్లో మీకు వచ్చినటువంటి ఏదైతే కార్డు ఉంటుందో ఈ యొక్క కార్డు ద్వారా ఆసుపత్రికి వెళ్తే మీకు సపరేట్గా రాయితీ అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మందులు, డయాగ్నోస్టిక్ టెస్టులపై ధరలు కూడా తగ్గుతాయి మీకు. ఓకేనా, ఏవైతే అమౌంట్స్ ఉంటాయో అవి మీకు ఈ యొక్క కార్డు చూపించినట్టయితే మీకు అమౌంట్స్ అయితే తగ్గడం జరుగుతుందండి సీనియర్ సిటిజన్స్కి. నెక్స్ట్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ ప్రయోజనాలు వచ్చి సీనియర్ సిటిజన్లకు ఎఫ్డి కానీ ఎస్సీఎస్ఎస్ సేవింగ్ స్కీమ్పై వడ్డీ రేట్ అనేది అధికంగా వస్తుంది. ఎవరైతే సేవింగ్ అమౌంట్స్ అనేవి సేవ్ చేయాలనుకుంటున్నారో సేవింగ్ ఈ పథకాల ద్వారా వారికి ఈ యొక్క అకౌంట్స్లో కానీ సేవ్ చేసుకున్నట్టయితే ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట ఈ యొక్క కార్డు ద్వారా. ఓకేనా. నెక్స్ట్ ఇన్కమ్ ట్యాక్స్ మినహాయింపు ఉంటుంది. ఎవరైతే 80 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉంటారో వారికి 50,000 వరకు మినహాయింపు అనేది ఉంటుంది. నెక్స్ట్ ప్రభుత్వ ప్రయోజనాలు, పెన్షన్లు. Indira Gandhi national old age pension scheme వంటి పథకాలకు అర్హత ఉంటుంది. నెక్స్ట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అదనపు సబ్సిడీలు అనేవి ఈ యొక్క కార్డు ద్వారా మీకు పొందే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా. నెక్స్ట్ ఇతర సదుపాయాలు చూసుకున్నట్టయితే మనకి రాష్ట్రంలో ఎక్కడైనా సరే, రాష్ట్రంలో కాదండి, మీరు ఈవెన్ మీరు మొత్తం మన దేశవ్యాప్తంగా, ఇండియా దేశవ్యాప్తంగా, భారతదేశ వ్యాప్తంగా మ్యూజియాలు, సినిమా హాళ్ళు, పార్కుల ప్రవేశ ఫీజుల్లో మీకైతే రాయితీ ఉంటుంది. అందరికీ ఉండే ఫీజు మీకు కాకుండా దానికన్నా తక్కువ అమౌంట్స్ అయితే మీకు ఉంటాయి ఈ యొక్క కార్డు ఉన్నవారికి. ఓకేనా? నెక్స్ట్ లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైతే మీరు కడుతున్నారో దాని యొక్క ప్రీమియమ్స్లో అంటే అమౌంట్స్లో చూసుకున్నట్టయితే 60 సంవత్సరాలకు తక్కువ ఉన్న వారికి ఒక రేట్ ఉంటుంది, 60 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న వారికి ఒక రేట్ ఉంటుంది. అంటే తక్కువగా ఉంటుంది ప్రీమియం అమౌంట్. అది కూడా మీకు ఈ యొక్క కార్డు ఉంటేనే ఉంటుంది, అంటే ఆ యొక్క యాక్సెసిబిలిటీ మీకు ఉంటుంది అనమాట. అర్థమవుతుందా? నెక్స్ట్ చూసుకున్నట్టయితే కార్డుల లక్ష్యాలు. నెక్స్ట్ ఇది ఎందుకు పెట్టారా ముఖ్యంగా అంటే వృద్ధుల ఆర్థిక స్వాతంత్రం పెంపొందించడం, ఆరోగ్య భద్రతకు ప్రాధాన్యత ఇవ్వడం, నెక్స్ట్ ప్రభుత్వ ప్రయోజనాలు సులభంగా అందుకోవడం, అందుకు గాను ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు పెట్టడం జరిగింది. నెక్స్ట్ ప్రయాణాల్లో రాయితీ అనమాట. ముసలి వాళ్ళు ఎవరైనా సరే, వృద్ధులు ఎవరైనా సరే ప్రయాణాలు చేస్తున్నప్పుడు ఈ యొక్క కార్డు ద్వారా మంచి రాయితీలు అయితే పొందుతారండి. ఇండియన్ రైల్వే సంస్థలు చూసుకున్నట్టయితే 60 ఏళ్ళు నిండిన పురుషులకు, 58 ఏళ్ళు నిండిన మహిళలకు 40% టికెట్ రాయితీ ఉంటుంది. 100 రూపాయలు టికెట్ ఉందంటే మీకు 60 రూపాయలు మాత్రమే, 40 రూపాయలు అనేది మీకు రాయితీగా రావడం జరుగుతుంది అనమాట. ఓకేనా? నెక్స్ట్ 80 ఏళ్ళు నిండిన వారికి 50% సబ్సిడీ అయితే ఉంటుందన్నమాట. ఓకేనా? నెక్స్ట్ కొన్ని ప్రైవేట్ బస్ ట్రావెల్స్, అదేవిధంగా ఎయిర్ టికెట్స్, ఎయిర్లైన్ టికెట్స్లో కూడా మీకు ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు చూపించినట్టయితే మీకు అక్కడ టికెట్ ఏదైతే మీరు ప్రాసెసింగ్ టైంలో చూపించినట్టయితే, అంటే బుక్ చేసుకున్నప్పుడు చూపించరు ఈ టికెట్స్, అక్కడ మీరు సీనియర్ సిటిజన్ టిక్ చేస్తారు. మీరు ఎప్పుడైతే ట్రావెలింగ్ చేసే టైంలో మీకు అడుగుతారు ఏదండి సీనియర్ సిటిజన్ కార్డు అని, అప్పుడు ఇది చూపించారు అనుకోండి, అప్పుడు మీకు ఈ ప్రయాణాల్లో రాయితీ అనేది వస్తుందన్నమాట. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయండి ఈ కార్డు వల్ల. సో మీరల్లా ఏం చేయాలంటే మీ కుటుంబంలో ఎవరైనా సరే 60 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా ఉన్నా, లేదా మీ బంధువుల్లో ఎవరైనా సరే 60 సంవత్సరాలు నిండిన వారు ఉన్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే 60 కానీ 60 సంవత్సరాలు నిండిన వారు ఉన్నా వారికి ఈ యొక్క కార్డుని అప్లై చేసుకోమని చెప్పండి. వారికి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి తెలిసిన వారు, వారి యొక్క కుటుంబ సభ్యులకు. వారు ఈ వీడియో చూసి ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి, దీని అప్లికేషన్ ఫీజు ఎంత, ప్రాసెస్ ఏంటి, ఈ వివరాలన్నీ తెలుసుకుంటారు. ఓకేనా? ఆ పని మాత్రం డెఫినెట్గా చేయండి. నెక్స్ట్ ఈ ప్రాసెస్ ఎలా అప్లై చేసుకోవాలి అనే విషయానికి వస్తే, ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్లై చేసుకోవడానికి మనకు కావాల్సిందల్లా ఫస్ట్ కావాల్సింది ఎవరైతే వృద్ధులు ఉన్నారో 60 కానీ 60 సంవత్సరాలు పైబడిన వారు ఎవరైతే ఉన్నారో అది కూడా అప్లికేషన్ చేసే డేట్కి చూస్తారండి. అంటే మీరు ఇన్ కేస్ వీడియో చూస్తున్న రోజు అప్లై చేస్తున్నారంటే ఆ రోజుకి ఆధార్ కార్డు ఏజ్ చూస్తారు. ఆధార్ కార్డులో ఏజ్ అనేది 60 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. 59 సంవత్సరాలు 360 రోజులైనా కూడా చెల్లదు, యాక్సెప్ట్ చేయదు. ఆ పర్సన్ 60 సంవత్సరాలు నిండలేదని చెప్పేసి మనకి అప్లై చేస్తున్నప్పుడు వస్తుందన్నమాట. అలా కాకుండా అప్లై చేసిన డేట్కి 60 సంవత్సరాలు పూర్తయి అనుకోండి వారికి అవుతుందన్నమాట. కాబట్టి ముందు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఉండాలి. నెక్స్ట్ ఆధార్ కార్డ్ అనేది ఉండాలి. ఈ రెండు మ్యాండేటరీ అండి. ఓకేనా? ఆధార్ కార్డు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కరెక్ట్గా అడ్రస్ కనిపించేలాగా ముందు ఫోటో, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కనిపించేలాగా ఉండాలి. నెక్స్ట్ డేట్ ఆఫ్ బర్త్ పూర్తిగా అవసరం లేదు, కొందరికి సంవత్సరాలు మాత్రం ఉంటాయి. అది కూడా ముఖ్యంగా ఎవరైతే 60 సంవత్సరాలు పూర్తయిన వారికి ఆధార్ కార్డులో వయసు దగ్గర కేవలం సంవత్సరం మాత్రం ఉంటుంది. వారు ఎవరైతే ఉన్నారో కంగారు పడాల్సిన అవసరం లేదు. సంవత్సరం ఉందంటే దాని అర్థం 0101 అంటే జనవరి 1 ఆ సంవత్సరంలో పుట్టారని అర్థం as per Aadhaar data. Problem అయితే లేదు. ఆధార్ కార్డు ఒకటి పట్టుకుంటారు, ఫోటో ఒకటి పట్టుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ Aadhaar update history. Aadhaar update history మీ వద్ద ఉంటే పట్టుకోండి, లేకపోతే మీరు సచివాలయంలో అప్లై చేసేటప్పుడు అక్కడైనా మీకు ఆధార్ అప్డేట్ హిస్టరీ తీయడం అయితే జరుగుతుంది. ఆధార్ అప్డేట్ హిస్టరీ లేకపోయినా సరే అక్కడ ఎవరైతే అప్లై చేసే అధికారులు, డిజిటల్ అసిస్టెంట్ అధికారులు ఉంటారో వారు డిక్లరేషన్ ఇచ్చి so and so person Aadhaar update history మేము చెక్ చేశాము, అంతా బాగానే ఉంది, ఎటువంటి ఏజ్ మార్పు చేసుకోలేదు, ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు కోసం వారు ఎటువంటి వయసు పెంచుకోవడం లాంటివి చేసుకోలేదు అని చెప్పేసి డిజిటల్ అసిస్టెంట్ అధికారుల డిక్లరేషన్ ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మీకు చూపిస్తాను, మీకు లైవ్లోనే అది కూడా మీకు ఒక్కసారి చూపిస్తాను అనమాట. In case Aadhaar update history ఉందనుకోండి, అది డైరెక్ట్గా ఫిజికల్గా చూసి అవైలబుల్ అని చెప్పి, అంటే ఉందని చెప్పి స్టిక్ చేస్తారనమాట. ఓకేనా? ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, ఆధార్ అప్డేట్ హిస్టరీ కోసం మీరు కంగారు అయితే పడకండి. ముఖ్యంగా ఈ రెండు అయితే ఉండాలి. నెక్స్ట్ ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ అయితే ఉండాలి. అది కూడా మీరు సీనియర్ సిటిజన్స్ అప్లై చేసేటప్పుడు తీసుకుని వెళ్ళాలి. ఏదర్ వాళ్ళైనా వెళ్ళొచ్చు, లేదా ఓటీపీ ద్వారా కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. బట్ మీకు ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్కి వచ్చే ఓటీపీ మాత్రం దరఖాస్తు చేసే సమయంలో చెప్పాల్సి అయితే ఉంటుంది. ఓకేనా? ఈ మూడు ప్రైమరీ థింగ్స్. 60 సంవత్సరాలు పూర్తయి ఉండాలి. ఎవరైతే ఆధార్ కార్డుల వయసు 50, 55, 45 ఉండి 60 సంవత్సరాలకు పెంచుకొని ఉంటారో వారికి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డుకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం అయితే లేదు. ఓకే, ఇదైతే గుర్తుపెట్టుకోండి. మనకు ఆప్షన్ కూడా ఆధార్ అప్డేట్ హిస్టరీ ప్రకారం ఇవ్వాలంటారు కాబట్టి ఆధార్లో డేట్ ఆఫ్ బర్త్ మార్చుకునే వారికి ఈ యొక్క అవకాశం అయితే ఉండదండి. అక్కడ డిక్లరేషన్లో క్లారిటీగా ఉంటుంది. ఏజ్ మార్చుకున్నట్టయితే ఆ యొక్క ఏదైతే కార్డు రిజెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ దీనికి అప్లికేషన్ ఛార్జ్ ఎంత అంటే కేవలం 40 రూపాయలు మాత్రమే. కేవలం 40 రూపాయలు మాత్రమే, ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ అనేది ఉండదు. ఓకేనా? దీనికి సంబంధించి ఇంకా అప్లికేషన్ ఫామ్ అనేది రాలేదండి. ఓకేనా? ప్రభుత్వం నుంచి కూడా రాలేదు. వన్స్ వచ్చిన వెంటనే కింద డిస్క్రిప్షన్లో మీకైతే ఉంచుతాను, డైరెక్ట్గా senior citizen card application form అని చెప్పేసి పెడతాను. అక్కడ మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు, డిస్క్రిప్షన్లో పెడతాను. ఓకేనా? సో ఈ విధమైన వివరాలతో ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారు కానీ వారి కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళండి. ఓకేనా? గ్రామ సచివాలయం అయితే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం వార్డు సచివాలయానికి వెళ్ళి ఇప్పుడు చెప్పే ప్రాసెస్లో ఇప్పుడు చెప్పినవన్నీ వాళ్ళకి ఇచ్చినట్టయితే వారు అప్లికేషన్ అయితే చేస్తారు. ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను, లైవ్లో ఒకసారి చూడండి. So as a digital assistant అధికారిగా నా యొక్క లాగిన్లో senior citizen card application process అనేది మీకు ఇక్కడ లైవ్ స్క్రీన్ మీద చూపిస్తాను, ఒక్కసారి చూడండి. Okay, so first of all VSWS online అనే వెబ్సైట్ ఉంటుందండి. అది సచివాలయ ఎంప్లాయీస్ మాత్రం యాక్సెస్ ఉంటుంది. అది I mean login అయితే ఉంటుంది ఎంప్లాయీస్కి. ఇది అధికార వెబ్సైట్, అందులో పంచాయత్ సెక్రటరీ డిజిటల్ అసిస్టెంట్ నేను. సో లాగిన్లో women and child disable senior citizen అని చూస్తారు, అక్కడ సీనియర్ సిటిజన్ కార్డు అని ఉంది, దానిపై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రీఫిల్ అని కొట్టినట్టయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం అన్ని వివరాలు వచ్చేస్తాయండి. ఓకేనా? ఇక్కడ ఆధార్ నెంబర్ ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్స్ వారి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ప్రీఫిల్ కొట్టినట్టయితే హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ప్రకారం అన్ని వివరాలు, పేరు, Date of birth, caste, mobile number ఇవన్నీ కూడా వస్తాయి. నెక్స్ట్ అడ్రస్ కూడా ఆటోమేటిక్గా వస్తుంది. ఓకేనా? కేర్ ఆఫ్ నేమ్ అయితే రాదు, ఫాదర్ కానీ హస్బెండ్ నేమ్ రాదు. సో అక్కడ ఫాదర్ నేమ్ హస్బెండ్ నేమ్ ఇచ్చి రిలీజియన్ కూడా ఇవ్వాలి. నెక్స్ట్ క్వాలిఫికేషన్ ఎంతవరకు చదువుకున్నారో ఇవ్వాలి. నెక్స్ట్ మ్యారేజ్ స్టేటస్ అని ఉంటుంది, మ్యారీడా అన్మ్యారీడా విడో అని చెప్పి ఇవ్వాలి. నెక్స్ట్ మొబైల్ నెంబర్ ఉంటుంది, అక్కడ ప్రీఫిల్గా వస్తుంది, అది మార్చాలంటే మార్చుకోవచ్చు. దానికి వాట్సాప్ ఉందో లేదో చూస్తారు. అడ్రస్ కూడా పర్మనెంట్ అడ్రస్ ప్రెజెంట్ అడ్రస్ ఉంటుంది, రెండు ఒకటైతే టిక్ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేసినట్టయితే హౌస్ హోల్డ్ ఐడి అనేది వస్తుంది. నెక్స్ట్ బ్లడ్ గ్రూప్ అడుగుతుంది, బ్లడ్ గ్రూప్ అనేది ఇవ్వాలి. ఎవరిది 60 సంవత్సరాల నుండి ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో, వృద్ధులు ఉన్నారో వారి యొక్క బ్లడ్ గ్రూప్ ఇవ్వాలి. నెక్స్ట్ ఎమర్జెన్సీ పర్సన్ నేమ్ అడుగుతుంది, అంటే ఈ వ్యక్తికి ఈ యొక్క సీనియర్ సిటిజన్ కార్డు కలిగిన వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను ఎమర్జెన్సీ టైంలో ఎవరిని కాంటాక్ట్ అవ్వాలని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఓకేనా? అతనికి యాక్సిడెంట్స్ అయినా మంచి చెడ్డ ఏదైనా ఎమర్జెన్సీ టైంలో ఈ యొక్క పేరు ఎవరైతే అంటే ఇది మనకి కార్డు మీద ప్రింట్ అయ్యి వస్తుందండి. ఓకేనా? సో ఇక్కడ వారి యొక్క పేరు ఇవ్వాలి, ఎమర్జెన్సీ పర్సన్ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాలి. దయచేసి ఎవరిదైతే అప్లై చేస్తున్నారో వారిది ఇక్కడ ఎవరైతే అధికారులు వారు చూస్తున్నట్టయితే వారు మాత్రం వారి పేరు ఇవ్వకూడదు అనమాట. ఓకే, వారి పేరు అయితే ఇవ్వకూడదు. వారికి బంధువులు ఎవరైతే ఉంటారో అందుబాటులో ఉన్న బంధువుల యొక్క పేరు ఇవ్వాలి. ఓకేనా? నెక్స్ట్ నేను మొబైల్ నెంబర్ ఇందాక ఏదైతే ఉందో అది నేను చేంజ్ చేయాలని చెప్పేసి మళ్ళీ బ్యాక్ వచ్చి మళ్ళీ ఇక్కడైతే కంటిన్యూ చేస్తున్నాను. మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఇక్కడ అడుగుతుంది, does the applicant Aadhaar update history ఉందా అని అడుగుతుంది. అవైలబుల్గా లేదనుకోండి, నో క్లిక్ చేసినట్టయితే డిజిటల్ అసిస్టెంట్ డిక్లరేషన్ అడుగుతుంది అనమాట. అక్కడ క్లియర్గా మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళి నేను ఆధార్ అప్డేట్ హిస్టరీ చెక్ చేశాను, ఇందులో ఏమైనా తప్పులో ఉంటే నేనే బాధ్యుని అని చెప్పి క్వశ్చన్ ఉంటుంది. అలా కాకుండా డైరెక్ట్గా ఆధార్ అప్డేట్ హిస్టరీ ఆ పర్సన్ తీసుకొచ్చారనుకోండి, అది డైరెక్ట్గా వెరిఫికేషన్ చేసి అక్కడ ఎస్ పెడితే అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ అథెంటికేషన్ టైప్ దగ్గర ఇద్దరు అథెంటికేషన్ అడుగుతుందండి. ఓకేనా? ఒకటి ఎవరైతే సీనియర్ సిటిజన్ వృద్ధులు ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్కి వచ్చే ఓటీపీ అయినా వేయొచ్చు, లేకపోతే Aadhaar number phone number link లేకపోయినా మొబైల్ నెంబర్ అవైలబుల్ లేకపోయినా తంబు వేసినా సరిపోతుంది. తంబు వేయాలంటే మాత్రం డెఫినెట్గా వారు సచివాలయంకి రావాల్సిందే. ఓకే, ఎవరైతే చూస్తున్న వారు ఉన్నారో మీరు డెఫినెట్గా సచివాలయంకి వెళ్లాల్సిందే. ఓకే, అయిన తర్వాత నెక్స్ట్ ఆ ఓటీపీ ఎంటర్ చేసి ఓటీపీ అథెంటికేషన్ క్లిక్ చేసినట్టయితే మనకి ఏదైతే ఆధార్ డేటాబేస్లో ఉన్నటువంటి వివరాలన్నీ కూడా ఇక్కడ వస్తాయండి. తెలుగులో కూడా వస్తాయి, ఏది కూడా కరెక్షన్ చేయడానికి లేదు. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ మార్చడానికి కూడా లేదు. ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఏదైతే ఉంటుందో దాన్ని మాత్రమే తీసుకుంటుంది. నెక్స్ట్ డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే అధికారి ఉంటారో వారి యొక్క అథెంటికేషన్ అడుగుతుంది. అథెంటికేషన్ ఓటీపీపై క్లిక్ చేసిన వెంటనే ఎవరైతే డిజిటల్ అసిస్టెంట్ అధికారి ఉన్నారో వారి యొక్క మొబైల్కి వచ్చే ఓటీపీ ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది, లేదా బయోమెట్రిక్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా సక్సెస్ అని వస్తుంది. ఓకే చేయాలి. చేసిన తర్వాత డాక్యుమెంట్ లిస్ట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే సీనియర్ సిటిజన్ వారు ఉన్నారో వారి యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి ఇక్కడైతే అప్లోడ్ అయితే చేయాలి. నెక్స్ట్ ఆధార్ కార్డ్ ఏదైతే ఉంటుందో ఆధార్ కార్డ్ అనేది పీడిఎఫ్ రూపంలో మాత్రమే విత్ ఇన్ 1 MB లోపు మీరైతే స్కాన్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. నెక్స్ట్ డిక్లరేషన్ పై క్లిక్ చేసిన తర్వాత షో పేమెంట్ పై క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఈ విధంగా టోటల్ అమౌంట్ అనేది 40 రూపాయలు మాత్రం ఉంటుంది. మనకి 3 వేస్లో పేమెంట్ చేసుకోవచ్చు. నేను క్యాష్ రూపంలో పేమెంట్ చేశాను, అంటే డైరెక్ట్గా ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో వారి దగ్గర 40 రూపాయలు ఛార్జ్ అయితే తీసుకుంటాను అనమాట. నెక్స్ట్ ఈ విధంగా మీకు ఒక అప్లికేషన్ నెంబర్ వస్తుంది చూసారా, మీకు ఇది రసీదు రూపంలో మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. దానిలో ఏదైతే అప్లికేషన్ నెంబర్ ఉందో అదైతే మీరైతే ఒక దగ్గర సేవ్ చేసుకోండి. జస్ట్ ఇప్పుడు ఏం చేస్తారంటే డిస్క్రిప్షన్లో ఒక లింక్ ఇస్తాను, senior citizen card application status అని చెప్పేసి ఇస్తాను లింక్. ఓకే, ఆ లింక్ అయితే ఓపెన్ చేయండి. ఇక్కడ చూపించినట్టుగా మీరు ఆ యొక్క ఇప్పుడు చూపించినట్టుగా మీరు ఏం చేస్తారు, ఆ యొక్క వెబ్సైట్కి డైరెక్ట్గా రీడైరెక్ట్ అవుతారు. అది దేనికిరా అంటే ఈ యొక్క అప్లికేషన్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి, అప్రూవల్ అయిందా లేదా, ఎన్ని రోజులు అవుతుంది, ఇలాంటి వివరాలన్నీ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఎక్కడ అప్లై చేశారు, ఈ వివరాలన్నీ కూడా చెక్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ ఏం చేస్తారు, ఆ యొక్క అప్లికేషన్ నెంబర్ ఈ యొక్క లింక్ ఓపెన్ చేశాక ఇక్కడ చూపించినట్టుగా అప్లికేషన్ స్టేటస్ దగ్గర ఎంటర్ చేసి క్యాప్చా కోడ్ కొట్టి సబ్మిట్ చేసినట్టయితే ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఈ విధంగా వస్తాయండి. ఓకేనా? మనకి ఏదైతే SCC అని ఉందో ఆ SCC number ఇక్కడ ఎంటర్ చేసినట్టయితే ఈ విధంగా డిస్ట్రక్షన్ అధికారుల తర్వాత మధ్యలో ఎవరు అంటే సచివాలయంలో కానీ మండల స్థాయి కానీ ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్గా అసిస్టెంట్ డైరెక్టర్ వారికి వెళ్ళిపోతుంది. ఏదైతే మనకి డిపార్ట్మెంట్ ఉందో సీనియర్ సిటిజన్ సంబంధించి child welfare and senior citizen department ఉందో అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ వారి లాగిన్కి వెళ్తుంది. వారు విత్ ఇన్ 7 డేస్లో అప్రూవల్ చేశారు అంటే మాత్రం మీకు కార్డు ప్రింటింగ్కి సంబంధించినటువంటి ఆప్షన్ అయితే రావడం జరుగుతుందండి. దీనికి కేవలం వారికి 7 డేస్ మాత్రమే టైం ఇచ్చారు. అంటే అప్లై చేసిన రోజు నుంచి వర్కింగ్ డేస్ చూసుకున్నట్టయితే, వర్కింగ్ డేస్ అంటే సెలవుల్లో మీరు అప్లై చేసినా కూడా వర్కింగ్ డేస్ చూస్తారు. వర్కింగ్ డేస్ 7 డేస్ లోపు వారైతే అప్రూవల్ చేస్తారండి. అప్రూవల్ రిజెక్ట్ చేస్తారు. ప్రాపర్గా డేటా లేకపోతే రిజెక్ట్ చేయడం జరుగుతుంది. అంతా ప్రాపర్గా ఉన్నట్టయితే యాక్సెప్ట్ చేస్తారు. యాక్సెప్ట్ చేసిన తర్వాత మీకు ఏమవుతుంది, ఎక్కడైతే అప్లై చేస్తారో వారి యొక్క లాగిన్లోనే కార్డు ప్రింటింగ్ ఆప్షన్ అయితే రావడం జరుగుతుంది అనమాట. సో మీరు ప్రింటింగ్ చేసుకునేటప్పుడు ఒక PDF కూడా మీకు పెట్టమని చెప్పండి. ఒకవేళ మీకు అంటే వేరే అక్కడ మనకి కలర్ ప్రింట్ ఆప్షన్ అవైలబుల్గా లేకపోతే ఒక PDF మీకు చేసి పెట్టమనండి. మీరు బయట ఎక్కడైనా ప్రింట్ తీసుకుని ప్రయత్నించండి. ఓకేనా? ఇన్ కేస్ మీ సచివాలయంలో కలర్ ప్రింట్ కానీ ప్రింటర్ కానీ అవైలబుల్గా ఉంటే డైరెక్ట్గా కలర్ ప్రింట్ అయితే తీసుకోండి. దాన్ని నామినేషన్ చేసుకొని సీనియర్ సిటిజన్ కార్డు కింద యూస్ చేసుకోండి. ఓకేనా? దీనికి సంబంధించి మీకు ఏదైనా సరే డౌట్ ఉన్నట్టయితే మాత్రం కామెంట్ సెక్షన్ ఇప్పుడు మీకోసం ఓపెన్ చేసి ఉంటామండి. ఆ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? సో ఇదండి దీనికి సంబంధించి అన్ని లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఒకటి అప్లికేషన్ ఫామ్ సంబంధించి ఓపెన్ అయిన వెంటనే మీకు అప్లికేషన్ ఫామ్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. ప్రెజెంట్ అయితే లేదు, బట్ ఈ యొక్క వీడియో మీరు ఒక 4 days 5 days 3 days తర్వాత చూస్తున్న వారైతే డెఫినెట్గా అప్లికేషన్ ఫామ్ అనేది కింద ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఏదైతే ఈ యొక్క సీనియర్ సిటిజన్ సంబంధించి స్టేటస్ చెక్ చేసుకునే లింక్ కూడా డిస్క్రిప్షన్లోనే ఉంటుంది. నెక్స్ట్ మన యొక్క వాట్సాప్ అండ్ టెలిగ్రామ్ ఛానల్స్ కూడా ఉన్నాయండి. ప్రతి విషయాన్ని కూడా వీడియో రూపంలో చేయలేం కదా, చిన్న చిన్న మ్యాటర్స్ కూడా మనం డైరెక్ట్గా టెక్స్ట్ రూపంలో, మెసేజ్ రూపంలో వాట్సాప్ అదేవిధంగా టెలిగ్రామ్ ఛానల్స్లో పోస్ట్ చేస్తుంటాం కాబట్టి ఆ రెండు యొక్క ఛానల్స్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. మీరు ఏదైతే ఎందులో మీరు ఏదైతే సోషల్ మీడియా యూస్ చేస్తున్నారో టెలిగ్రామ్ అయితే టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, వాట్సాప్ అయితే వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఓకేనా? సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you అండి. ఈ యొక్క వీడియోని మీ దగ్గరలో ఉన్న మీ బంధువుల్లో ఉన్న మీకు తెలిసిన వారు ఎవరైనా సరే సీనియర్ సిటిజన్స్ ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే వారికి షేర్ చేసినట్టయితే వీడియో చూసి వారైతే అప్లై అయితే చేసుకుంటారు దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాల్లో. ఓకేనండి? సో ఏ డౌట్ లేదనుకుంటున్నాను. ఏదైనా డౌట్ ఉంటే మాత్రం దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. So thank you for watching video. జై హింద్.